Hello, welcome to my channel. మన భారతదేశంలో చాలా ముఖ్యమైన జాతీయ ఉద్యానవనాలు ఉన్నాయి. అవి ఎక్కడ ఉన్నాయి, ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి అనేది మీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ టాపిక్ పైన కనీసం 2-3 బిట్స్ అయినా ఉంటాయి. డైరెక్ట్ బిట్స్గా కానీ, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లా కానీ, లేదంటే మ్యాచ్ the following జతపరచడంలా కానీ మీకు బిట్స్ వచ్చే అవకాశం ఉంటాయండి. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఏ ఏ జాతీయ పార్కులు, నేషనల్ పార్క్స్ ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి అనే విషయం అయితే మీకు తెలుస్తుంది. మొదటగా తెలంగాణ. తెలంగాణలో ముఖ్యంగా 3 జాతీయ పార్కులు ఉన్నాయి. అవి కాసు బ్రహ్మానందరెడ్డి, 2 మృగవని జాతీయ పార్క్, నెక్స్ట్ మహావీర్ హరిణ వనస్థలి జాతీయ పార్క్. ఈ 3 తెలంగాణలో చాలా ముఖ్యమైన జాతీయ పార్కులు. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో కూడా 2 జాతీయ పార్కులు ఉన్నాయండి. అవి శ్రీ వెంకటేశ్వర జాతీయ పార్క్, పాపికొండ జాతీయ పార్క్. ఇవి 2 కూడా చాలా ముఖ్యమైన జాతీయ పార్కులు. వీటిలో శ్రీ వెంకటేశ్వర జాతీయ పార్క్ అనేది చాలా ఫేమస్ జాతీయ పార్కు. నెక్స్ట్ కర్ణాటక. కర్ణాటక స్టేట్లో మొత్తం 4 జాతీయ పార్కులు ఉన్నాయి. మొదటిది బందీపూర్ జాతీయ పార్క్, నెక్స్ట్ బన్నేర్ఘట్ట జాతీయ పార్క్, నెక్స్ట్ కుద్రేముఖ్ జాతీయ పార్క్, నెక్స్ట్ నాగర్హోల్ జాతీయ పార్క్. నాగర్హోల్ జాతీయ పార్క్ని రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ అని కూడా అంటారు. మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ బందీపూర్, కుద్రేముఖ్ జాతీయ పార్కులు ఎక్కడ ఉన్నాయి అని అడగడం జరిగింది ప్రీవియస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. నెక్స్ట్ తమిళనాడు. తమిళనాడులో మొత్తం 6 ఇంపార్టెంట్ జాతీయ పార్కులు ఉన్నాయి. అవేమిటంటే మొదటిది Gulf of Mannar, Gulf of Mannar marine జాతీయ park, Annamalai wild life sanctuary, దీన్నే ఇందిరాగాంధీ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అంటారు. నెక్స్ట్ ముదుమలై జాతీయ పార్క్, ముకూరి జాతీయ పార్క్, పళని హిల్స్ జాతీయ పార్క్, గిండి జాతీయ పార్క్. ఇవి తమిళనాడులో ఉన్న జాతీయ పార్కులు. నెక్స్ట్ కేరళ. కేరళలో 4 జాతీయ పార్కులు ఉన్నాయి. మొదటిది Periyar, next Silent Valley, next Eravikulam జాతీయ పార్క్, నెక్స్ట్ మలికెట్టన్ సోలా జాతీయ పార్క్. ఈ 4 కేరళలో ఉన్న జాతీయ పార్కులు. Next state Rajasthan. రాజస్థాన్లో కూడా 6 జాతీయ పార్కులు ఉన్నాయి. ఫస్ట్ జాతీయ పార్క్ కియోలాడియో జాతీయ పార్క్, నెక్స్ట్ డర్రా జాతీయ పార్క్, డెనా జాతీయ పార్క్, రణతంబోర్ జాతీయ పార్క్, సరిస్కా జాతీయ పార్క్, మౌంట్ అబూ జాతీయ పార్క్. ఈ రణతంబోర్ అనేది మనం కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఖచ్చితంగా మనం ఫేస్ చేసిన ఒక క్వశ్చన్.
నెక్స్ట్ గుజరాత్. గుజరాత్లో 4 జాతీయ పార్కులు ఉన్నాయి. అవి బ్లాక్ బక్, గిర్ జాతీయ park, Gulf of Kutch marine జాతీయ పార్క్, నెక్స్ట్ ఫోర్త్ వన్ వంశధ జాతీయ పార్క్. ఇవి గుజరాత్లో ఉన్న జాతీయ పార్కులు. నెక్స్ట్ మహారాష్ట్ర. మహారాష్ట్రలో ఉన్న జాతీయ పార్కులు చందోలి జాతీయ పార్క్, పెంచ జాతీయ పార్క్, గుగుమల్ జాతీయ పార్క్, నవేగావ్ జాతీయ పార్క్ are Nagaon జాతీయ పార్క్. నెక్స్ట్ బోర్విల్లి జాతీయ పార్క్, దీన్నే సంజయ్ గాంధీ జాతీయ పార్క్ అంటారు. నెక్స్ట్ తడోబా జాతీయ పార్క్. ఇవి మహారాష్ట్రలో ఉన్న జాతీయ పార్కులు. నెక్స్ట్ స్టేట్ గోవా. గోవాలో ఉన్న జాతీయ పార్క్ మల్లెం జాతీయ పార్క్. నెక్స్ట్ పశ్చిమ బంగా. పశ్చిమ బంగాలో మొత్తం 14 ఇంపార్టెంట్ జాతీయ పార్కులు ఉన్నాయి. వాటిల్లో సుందర్బన్స్ జాతీయ పార్క్, గౌరుమరా జాతీయ పార్క్, జల్దపరా జాతీయ పార్క్, నియోరా వ్యాలీ జాతీయ పార్క్, సింగాలీలా జాతీయ పార్క్, కాంబెల్ బే జాతీయ పార్క్, గలారియా జాతీయ park. Next Mahatma Gandhi marine జాతీయ పార్క్, వండూరు జాతీయ park. Next Madil Button Island జాతీయ పార్క్, మౌంట్ హైరైట్ జాతీయ పార్క్, నార్త్ బటన్ ఐలాండ్ జాతీయ పార్క్, రాణి ఝాన్సీ మెరైన్ జాతీయ పార్క్, సౌత్ బటన్ ఐలాండ్ జాతీయ పార్క్, బుక్సా జాతీయ పార్క్. ఇవన్నీ కూడా పశ్చిమ బంగాలో ఉన్న జాతీయ పార్కులు. ఎక్కువ జాతీయ పార్కులు ఉన్న స్టేట్ పశ్చిమ బంగా. నెక్స్ట్ ఒడిస్సా. ఒడిస్సాలో ఉన్న జాతీయ పార్కులు మొత్తం 3. మొదటిది బితార్కానికా జాతీయ పార్క్, నందన్ కానన్ జాతీయ పార్క్, సిమ్లీపాల్ జాతీయ పార్క్. నెక్స్ట్ జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్లో ఉన్న జాతీయ పార్కులు డచ్గామ్, సలీం అలీ, కిస్తావార్ జాతీయ పార్క్, హెమీస్ జాతీయ పార్క్. ఈ 4 జమ్మూ కాశ్మీర్లో ఉన్న జాతీయ పార్కులు. నెక్స్ట్ బీహార్. బీహార్లో ఒకే ఒక జాతీయ పార్క్ ఉంది, అది వాల్మీకి. నెక్స్ట్ జార్ఖండ్. జార్ఖండ్లో ముఖ్యమైన జాతీయ పార్క్ బెట్లో జాతీయ పార్క్. నెక్స్ట్ సిక్కిం. సిక్కింలో ఉన్న ముఖ్యమైన జాతీయ పార్క్ కాంచన్జంగా జాతీయ పార్క్. నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్లో 2 జాతీయ పార్కులు ఉన్నాయి. ఒకటి గ్రేట్ హిమాలయన్ జాతీయ పార్క్, రెండోది పిన్ వ్యాలీ జాతీయ పార్క్.
నెక్స్ట్ ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్లో 7 జాతీయ పార్కులు ఉన్నాయి. మొదటిది గంగోలీ జాతీయ పార్క్, రెండోది గోవింద్ పశువిహార్ జాతీయ పార్క్, మూడోది నందాదేవి జాతీయ పార్క్, నెక్స్ట్ రాజాజీ జాతీయ పార్క్, వ్యాలీ ఫ్లవర్ జాతీయ పార్క్, కార్బెట్ జాతీయ పార్క్, గంగోత్రి జాతీయ పార్క్. ఇవి ఉత్తరాఖండ్లో ఉన్న జాతీయ పార్కులు. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో ఉన్న జాతీయ పార్క్ దుద్వా జాతీయ పార్క్. నెక్స్ట్ మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో కూడా చాలా జాతీయ పార్కులు ఉన్నాయి. వాటిలో బాంధవ్గర్ జాతీయ పార్క్, కన్హా జాతీయ పార్క్. ఈ కన్హా, మాధవ్ జాతీయ పార్కులు మనం కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ క్వశ్చన్స్ ఖచ్చితంగా వచ్చి ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఫాజిల్ జాతీయ పార్క్, మాధవ్ జాతీయ పార్క్, పన్నా జాతీయ పార్క్, సంజయ్ జాతీయ పార్క్, సత్పురా జాతీయ పార్క్, వనవిహార్ జాతీయ పార్క్. ఇవి మధ్యప్రదేశ్లో ఉన్న జాతీయ పార్కులు. నెక్స్ట్ ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్లో ఇంద్రవెల్లి జాతీయ పార్కు, కాంగేర్ఘర్ జాతీయ పార్క్. ఇవి ముఖ్యమైన జాతీయ పార్కులు. నెక్స్ట్ పంజాబ్. పంజాబ్లో ఉన్న జాతీయ పార్క్ హైరేక్ వెట్లాండ్ జాతీయ పార్క్. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న ముఖ్యమైన 2 జాతీయ పార్కులు మోలింగ్, నామ్ దఫా జాతీయ పార్కులు. నెక్స్ట్ నాగాలాండ్. నాగాలాండ్లో ఉన్న జాతీయ పార్క్ తంకి, తంకి జాతీయ పార్క్. నెక్స్ట్ అస్సోం. అస్సోంలో 5 జాతీయ పార్కులు ఉన్నాయి. మొదటిది దిబ్రూ సైఖోవా, ఖజిరంగా జాతీయ పార్క్, మానస్ జాతీయ పార్క్, నమేరి జాతీయ పార్క్, బరంగ్ జాతీయ పార్క్. వీటన్నిటిలో మనం ఖజిరంగా జాతీయ పార్క్ అనేది మనం కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇలా ఈ క్వశ్చన్ అనేది వచ్చి ఉంది. మణిపూర్. మణిపూర్లో ఉన్న జాతీయ పార్కులు కిబుల్ లామ్జావో జాతీయ పార్క్, సిరోహి జాతీయ పార్క్. మిజోరం. మిజోరంలో కూడా రెండు జాతీయ పార్కులు ఉన్నాయి. ఒకటి ముర్లెన్ జాతీయ పార్కు, రెండోది ప్లావంగ్ బ్లూ మౌంటైన్ జాతీయ పార్కు. నెక్స్ట్ హర్యానా. కాళేశ్వర్ జాతీయ పార్క్, సుల్తాన్పూర్ జాతీయ పార్కు. ఇవి హర్యానాలో ఉన్న ముఖ్యమైన జాతీయ పార్కులు.
అండమాన్ మరియు నికోబార్ దీవులు, ఇందులో ఉన్న జాతీయ పార్కులు కాంబెల్ బే జాతీయ పార్క్, గలాతియా జాతీయ పార్క్, మహాత్మా జాతీయ పార్క్, మిడిల్ బటన్ జాతీయ పార్క్, మౌంట్ హ్యారియట్ జాతీయ పార్క్, నార్త్ బటన్ జాతీయ పార్క్, సౌత్ బటన్ జాతీయ పార్క్, రాణి ఝాన్సీ జాతీయ పార్క్, సాడిల్ పీక్ జాతీయ పార్క్. మొత్తం అండమాన్ అండ్ నికోబార్లో 9 ఇంపార్టెంట్ జాతీయ పార్కులు ఉన్నాయి. కొన్ని ఇంపార్టెంట్ జాతీయ పార్కులు, వివిధ రాష్ట్రాల్లో ఉన్న జాతీయ పార్కులు. ఒకవేళ ఈ వీడియో మీకు యూజ్ అయినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.